ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతోంది, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనేది ఇప్పటికే కొన్ని సర్వేలు అయితే వెల్లడవుతున్నాయి. అంటే తాజాగా ఇప్పుడు NDTV poll of polls report కూడా బయటకు వచ్చింది. ఈ పోల్ ఆఫ్ పోల్స్లో ABP, Zee News, India TV, Times Now వంటి ఛానళ్ళు ఇచ్చిన సర్వేలన్నీ కలిపి ఎన్డీటీవీ తన ఫలితాలను వెల్లడించింది. ఇందులో భాగంగా ప్రధానంగా ఏపీలో మరోసారి ఫ్యాన్ గిరగిరా తిరగబోతోంది అంటూ చెప్పుకొచ్చింది. ఈ క్రమంలో టీడీపీ, బీజేపీ, Janasena పార్టీలు కూటమిగా కలిసి పోటీ చేసినా సరే విజయం Jagan తథ్యం అంటూ ప్రధానంగా చెప్పడం. ఇందులో భాగంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో అధికార వైసీపీకి 16 ఎంపీ సీట్లు గెలుచుకుంటుంది. కూటమి 9 స్థానాలకే పరిమితం అవుతుంది. ఈ ప్రభావం అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూడా కనిపించబోతుందంటూ క్లారిటీ ఇచ్చింది. ఆ లెక్కను చూసుకుంటే యావరేజ్గా 112 స్థానాలు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంటుంది అనేది, కూటమి 63 స్థానాలకు పరిమితం అవుతుంది అనేది వీళ్ళ యొక్క సారాంశం. ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీ విజయం సాధిస్తుంది అనే ధీమా కనిపిస్తోంది వాళ్ళల్లో. అలాగే సర్వేలు కూడా అనుకూలంగా చెప్తున్నాయి. కొన్ని సర్వేలు టీడీపీ కూటమి సర్వే కొన్ని 11 సర్వేలు అనేవి చెప్పారు వాళ్ళు ఇప్పుడు లెక్క. ఆ 11 సర్వేలు టీడీపీ కూటమి విజయం సాధిస్తుంది అనేది వాళ్ళలో కూడా అదేమా కనిపిస్తోంది. అయితే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన నూతన పారిశ్రామిక విధానం వల్ల is of doing బిజినెస్లో ఏపీ అగ్రస్థానంలో నిలుస్తోంది అనేది కొన్ని లెక్కలు చెప్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా Jagan ప్రభుత్వ హయాంలో 4 ఓడరేవులు, అలాగే 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, అలాగే 10 షిప్పింగ్ హార్బర్లు, 3 ఇండస్ట్రియల్ కారిడార్లు, 10 ఇండస్ట్రియల్ నోడ్స్తో పారిశ్రామిక ప్రగతిని సాధించారు అనేది. ఫలితంగా పారిశ్రామిక అభివృద్ధి రేట్లో రాష్ట్రం 2018-2019 నాటికి 3.2%తో 22వ స్థానంలో ఉంటే 2021-22 నాటికి 12.8% వృద్ధి రేటుతో 3వ స్థానానికి ఎగబాకింది. ఈ విషయం కేంద్ర ప్రభుత్వ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. వీటన్నిటి ఫలితంగా గనక రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుపు తథ్యం అనేది మరొకసారి తాజాగా ఈ పోల్ ఆఫ్ పోల్స్ ఫలితాలు కూడా వెల్లడించాయి. ఒక రకంగా ఇది వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్లో జోషును నింపుతున్నాయి.